శ్రీ అడిగోప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా. 2 నందిని బుల్స్ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో మండల శ్రీను యాదవ్ గారు, కాలువపల్లి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం. 3 శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బుల్స్ కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగుంటపాలెం మండలం, ప్రకాశం జిల్లా. 4 శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, చల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా, సూర్యుడు చంద్రుడు. 5 శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం. హరిహర బాల నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెదినేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా, సిరు పవన్. 7 శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. KS Reddy Nandi breeding bulls centre, Nalamadu Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, కిల్లర్. 8 శ్రీ నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో ముత్తన శినవెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురిజాల మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాసవరం మండలం, పల్నాడు జిల్లా. 9 శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా, ధృవ శివ. 10 శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ కృష్ణ యాదవ్ యూత్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా. 10 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా ఉంటే 2 నిమిషాల్లో వచ్చి పేరు నమోదు చేసుకోవాలి. డ్రా తీస్తున్నామండి. 10 మంది రైతు సోదరులు ఉన్నారా? కమిటీ వారు డ్రా తీస్తారండి. వస్తారో వారిని 2 గంటల 30 నిమిషాల కల్లా వచ్చి మేము పిలుస్తామండి. పిలిచిన వెంటనే రావాలి. ప్రతి టీం కూడా మీకు 8 టీ షర్ట్స్, 7 టీ షర్ట్స్ బహుకరిస్తాం. టీం ఏడుగురు కూడా టీ షర్ట్స్ ధరించి రావాలి. ఆ జత యజమానికి కోర్టులో అనుమతించబడుతుంది. అది కూడా కోర్టు బయట ఉండేవారు చూసుకోవచ్చు. ఒక ఓనర్ గారికి ఆ జత తరపున ప్రవేశంకు అనుమతించడం జరిగింది.
పార్టీ టీ షర్ట్లు కానీ ఆ పార్టీ కలర్స్ కానీ ఏమీ కూడా ధరించి రాకూడదు. నీళ్లు కొట్టేవాళ్ళు కూడా, అది ప్రతి ఒక్కరికి కూడా విన్నపం. మొదటి రోజు నుంచి కూడా అదే జరుగుతుంది, చివరి వరకు కూడా అదే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా క్రమశిక్షణ పాటించాలి.
కంపెనీ వాడే గిఫ్ట్ ఇస్తాడు, వాళ్ళు డిస్ట్రిబ్యూటర్లు ఉంటారు.
కాడి కట్టుకుని రావాలండి. ప్రతి జతవారు కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. అంటే మధ్యాహ్నం నుంచి కదా. అడిగోప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు, పెదపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని రత్తయ్య చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, బాపట్ల జిల్లా. మీ డ్రా సీటీ తీసుకోండి. ఓకేనండి.
20 మంది రాసుకో, నీ సీరియల్లో 20 మంది రాసుకో.
9వ జతగా పోటీకి రావాలి.
స్థానంలో ఒకరు షీల్డ్, ఒకరు శాల్వా.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో మండల శ్రీను గారు, శ్రీను యాదవ్ గారు, కాలువపల్లి, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
నీకు అర్థం కాదు గిఫ్ట్లప్పుడు, నీకు అర్థం కాదా? ఇద్దరు ఇస్తున్నారు రోజు మనోళ్ళు తీసేయి, కమిటీ వాళ్ళు ఇవ్వకూడదు. మన దాత సాధిద్దాం.
7వ జతగా పోటీకి రావాలి.
20 మంది సెలెక్ట్ చేసుకో దాంట్లో.
భోజనం టోకెన్స్, టీషర్ట్స్ తీసుకువెళ్ళండి. 3 శ్రీ లక్ష్మీ నిదానంపాటి అమ్మవారి ఆశీస్సులతో కేఎల్ఆర్ బుల్స్, కౌలూరు హుసేన్ గారు, వైకొత్తపల్లి, ఎర్రగొండపాలెం మండలం, ప్రకాశం జిల్లా.
తర్వాత దీంట్లో కొంతమంది ఓ 25 మంది, ఓ 25 మంది సీరియల్ ప్రకారం చేయండి.
6 ఆరో జతగా పోటీకి రావాలి.
సీరియల్లోనే 25 మందికి
శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, సల్లగుండ్ల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు.
గిఫ్ట్లప్పుడు
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి.
కాదు,
చెప్పేసామండి, ఇందాటే చెప్పాం స్టార్టింగ్లోనే. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం, అరుణాచలం. రెండవ జతగా పోటీకి రావాలి.
7ంటికి రమ్మని స్టేజ్ మీదకి.
హరిహర బాల నాగేంద్ర స్వామి ఆశీస్సులతో పెదనేని శివపార్వతి గారు, ధర్మవరం, దుర్గి మండలం, పల్నాడు జిల్లా. సిరు పవన్. ఎనిమిదవ జతగా పోటీకి రావాలి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో BMR and YSR bulls Etukuri Srinivasarao గారు, పెదకూరపాడు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా. KS Reddy Nandi breeding bulls centre, Nalamadu Uttam Padmavathi Reddy గారు, గౌరవ శాసనసభ్యురాలు, కోదాడ, 10వ జతగా పోటీకి రావాలి. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో ముత్తన శనవెంకటరెడ్డి గారు, గోగులపాడు, గురజాల మండలం, పల్నాడు జిల్లా. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వసంతవరపు శ్రీలాస్య గారు, శ్రీ మనోజ్ గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా. నాలుగవ జతగా పోటీకి రావాలి. శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ధ్రువ శివ. మూడవ జతగా పోటీకి రావాలి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీ కృష్ణ యాదవ్ యూత్, బోయినవారిపాలెం, చీరాల మండలం, బాపట్ల జిల్లా, ఐదవ జతగా పోటీకి రావాలి.
మనోళ్ళు కాదు, దాత కాదనే.
ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జరిగే ఆరు పళ్ళ విభాగం మొత్తం 10 జతలు వచ్చాయండి.